జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఓడిపోయిన తర్వాత ఏ రోజైనా ప్రజల పక్షాన మాట్లాడే పరిస్థితి కానీ, లేకపోతే కూర్చొని రాజకీయ పార్టీగా సమీక్ష చేసినటువంటి పద్ధతి కానీ మనం ఎప్పుడైనా చూసామా? ఇప్పటికీ రెచ్చగొడతాడు. మీరు కొట్టే కొట్టించుకోండి, మనం వస్తే కొడతాం. నువ్వు వచ్చిన తర్వాత తప్పుడుగా కొట్టబట్టే కదా నడి రోడ్డు మీద చంద్రయ్యని గొంతు కోసావు. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఎవిడెన్స్ అండి. వాళ్ళు జైల్లోకి వెళ్ళిన వాళ్ళు కత్తి పేపర్ కత్తి అండి. చంద్రయ్య చనిపోయినప్పుడు వచ్చినటువంటి రక్తం సినిమా రక్తం అండి. ఏం మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు సమీక్షించుకో, కూర్చో. ఎందుకు ఓడిపోయావు? నిజమే, మనం ఇలాంటి అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డిని చంపితే తప్పుడు పద్ధతిలో చిన్నపిల్లడు అన్నావు, అందుకు ఓడిపోయాం. ఇసుక కొండలు ఏర్పాటు చేసి దోపిడీ చేశాం, అందుకు ఓడిపోయాం. ప్రజలకి ఏదో ఇల్లు కట్టిస్తామనే పేరు మీద మొత్తం మొత్తం లాక్కున్నాం భూముల్ని, అందుకు ఓడిపోయాం. మద్యం కుంభకోణం చేసాం, అందుకు సమీక్ష చేసుకో. మేము వస్తే కొడతామంటే అంటే మేము ఇంకా మేము దృఢంగా, ఇంకా బలంగా వాడి జీవితంలో బయటకు రానంతగా వేయాలని మాకు చెబుతున్నట్టుగా మాకు అర్థమవుతుంది, మాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకు? మేము పరిపాలించడం కోసం కాదు, రాష్ట్ర ప్రజలు క్షేమంగా ఉండటం కోసం, రోడ్డు మీద స్వేచ్ఛగా తిరగటం కోసం, రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, రాష్ట్రం ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ అని బతికుంది అని ఎప్పటికీ చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు క్రైమ్ పాలిటిక్స్ చేయకుండా ఉండాలంటే జైల్లో ఉండాలి.